పూర్వం అండి ఐదు రోజులు పెళ్లి జరిగేదండి. పెళ్లి ఇప్పుడు చాలా తగ్గించేశారండి, ఎంత మినిమైజ్ చేశారు. గంట రెండు గంటల పెళ్ళండి ఇప్పుడు. పూర్వం ఐదు రోజులు పెళ్లి చేసేవారండి. యో ఎంత కర్మకాండ చెప్పడానికి లేదండి. ఆ ఐదు రోజుల పెళ్లిలో మొదటి ఐటెం ఏమంటే తెలుసండి, కాశీయాత్ర. కాశీయాత్రని పెళ్లి కొడుకండి, పెళ్లి కొడుకంటే భవిష్య ఉడ్బి ముందు జర అవబోయే పెళ్లి కొడుకు అండి అది. ఆ పెళ్లి కొడుకు గారు కాశీయాత్రకు బయలుదేరతారండి ఫస్ట్ డే. ఆ ఇది ఒక ఆచారం, ఐదు రోజుల పెళ్లిలో జరుగుతుందండి. ఈ పెళ్లి కొడుకు కాశీకి వెళ్ళిపోతాడండి, బయలుదేరతాడు. బయలుదేరితే పిల్లనిచ్చే తండ్రి ఉంటాడు చూడండి, పిల్ల తండ్రి ఆయన దారిలో అడ్డుపడతాడండి. అంటే ఏమిటి, మామగారు, అవబోయే మామగారు అడ్డుపడతాడు. ఆ ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు ఈ అల్లుడు గారిని, కాబోయే అల్లుడు అండి. ఎక్కడికి? కాశీకి. ఎందుకు వెళ్తున్నా? ఎందుకు వచ్చిన సంసారం ఈ గొడవ, హాయిగా కాశీలో ధ్యానం చేసుకోవాలని నేను బయలుదేరుతున్నాను. అట్లా వద్దయ్యా, ఎందుకు అక్కడ ధ్యా అక్కడికి వెళ్ళి కష్టపడవలసిన పని ఏమిటి, సాధన చేయవలసిన పని ఏమిటి? మా పిల్ల ఒక ఆమె, ఒక అమ్మ తయారుగా ఉంది, పదహారేళ్ల వయస్సు, యుక్త వయస్సు వచ్చింది. ఆమెను వివాహం చేసుకుని లక్షణంగా గృహస్థాశ్రమం పాలించవయ్యా. ఓహో అట్లాగా, అట్లయితే సరే, అట్లయితే వెనక్కిపోతా. ఇదండి ఒక నాటకం అండి. ఈ లాంఛనం జరుగుతూ ఉంటుందండి. మామగారు అడ్డు పెట్టడం, ఈయన కాశీకి బయలుదేరటం, రామరామ. నిజంగా ఆ మామగారు అక్కడ లేకపోయినా కూడా వీడు కాశీకి వెళ్ళడండి ఈ కాలంలో, మళ్ళీ తిరిగి వస్తాడు. ఈ కాలంలో ఎవడండి కాశీకి వెళ్ళేది? ఆ అట్లా పోయి అక్కడ ఏదైనా సినిమా హాల్ ఉంటే దూరతాడు దాంట్లో, అంతే ఫినిష్. జరా కాశీయాత్ర చూడండి, వాడు బయలుదేరతాడు కాశీకి అని చెప్పి, కానీ మధ్యలో ఎవడో వచ్చేటప్పటికి ఆగిపోయి, ఆ ఓహో అట్లాగా పెళ్లి చేసుకోమంటావా, ఏదో నువ్వు చెప్పావు కాబట్టి చేసుకుంటాను అంటాడు. వాడు అది చెప్పకపోయినా వీడు పోతాడు మళ్ళీ వెనక్కి. ఆ ఈ విధంగా కాశీయాత్ర మోస్తరు ఉండకూడదండి. కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి రావటమా చూచారా? కనుక ఈ ఆధ్యాత్మిక స్థితిలో ఎవరైనా ప్రారంభం చేసినారంటే ఒక్కొక్క సాధన యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఎనిమిది అంగములు ఉన్నాయి, ఎనిమిది సాధనలు చెప్పినారు. ఇక్కడ చూడండి, శమ, దమ, ఉపరతి, హితీక్ష, శ్రద్ధ, సమాధానం. ఈ విధ ఎన్ని సాధనలండి రామరామ. ఇక భగవద్గీతలో చూస్తామా, లెక్కే లేదండి. ఈ మానవుడు పొందేటువంటి పొందవలసినటువంటి సుగుణాలు గూర్చి శ్రీకృష్ణ పరమాత్మ ఎంత దూరం చెప్పాడు చెప్పండి. దాదాపు ప్రతి అధ్యాయంలో పన్నెండు నుంచి మొదలు పెట్టుకుని చెప్పేశాడండి. How to clear the mind, how to purify the mind. అది అపవిత్రమైనటువంటి మనస్సును శుద్ధం చేయటమే మోక్షం అంటారు చూడండి. ఆ కనుక ఒక్కొక్క అధ్యాయంలో అద్వేష్టా సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ, పన్నెండు నుంచి మొదలు పెడతారండి. ఇరవై ఆరు పన్నెండులో ఈ ఇరవై ఆరు సుగుణములు ఎవరైనా అవలంబిస్తున్నారా? నారాయణ ఒక్కటైనా కాగడా పెట్టి వెతికినా కూడా సుగుణాలు కనిపించట్లేదండి. మరి అటువంటిప్పుడు ఇరవై ఆరు సాధించాలంటే how much time, ఎంత సమయం పడుతుందో చూడండి. పోని అంతటితో ఆపినాడా? మళ్ళీ వెంటనే పదమూడు, అమానిత్వం అదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ. ఈ విధంగా కనుక ఈ జన్మలో నుండి సాధించవలసినటువంటి ఎన్నో ఉన్నాయండి. వీడు సోమరిపోతుగా ఉండి బద్ధకం కలిగి ఉండి not now not now, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు, రిటైర్ అవ్వాలి, పిల్లల పెళ్ళిళ్ళు అయిపోవాలి, అంతా సమస్య పోవాలి. ఏమండి ఎప్పుడైనా అట్లా జరుగుతుందా? ఇంట్లో కుటుంబంలో గొడవలన్నీ పూర్తిగా సమస్య పోయే టైం రానే రాదండి. ఇది ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత నాకంటే మీకు బాగా తెలుస్తుందండి. ఇది సరే, ఎన్నెన్నో ఒకటి గొడవలు, ఇదిగో ఇంతటితో ఫుల్ స్టాప్ అని అనుకుంటాం. లేదండి, మళ్ళా కామా కామా వస్తుందండి.